సఫిషియెంట్ టైం గివెన్ మేము తొందరపడి మేము అయ్యి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు అనేటువంటి ఒక పిచ్చి పిచ్చాయి అట్లా మేము చేయలే వాడికి పోలే ఇష్యూల మీద పోరాడుతున్నాం ఒకే మెంబర్స్ మీద పోరాడుతున్నాం ఇంకోటి పోరాడుతున్నాం ఇంకో పోరాడుతున్నాం రకరకాల భూ దందాల మీద దోపిడి మీద లాగా చెట్ల మీద ఇంకా చెట్ల మీద పోరాడుతున్నాం పార్టీ కొట్టాడుతున్నాం తప్పకుండా తప్పదు కాబట్టి కొట్టాడుతున్నాం ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పొచ్చే పరిస్థితి ఉంది గోదావరి మీద అరాకిరి చేసి చంద్రబాబు నాయుడు ఏపీ ప్రభుత్వం నల్లమల సాగరు ఈ సాగరు ఆ సాగరు అటు గోదావరి దోపిడీ జరుతా ఉంటే దాని మీద చప్పులు లేదు కృష్ణలో ఇంత ఘోరంగా పాలమూరి ఎత్తిపోతల మీద దీని మీద లేదు మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడానికి ఏం జరుగుతున్నట్టు ఈ రాష్ట్రంలో కాబట్టి ఎట్టి పరిస్థితులు నేనే స్వయంగా రంగంలో దిగాలనుకున్నా దీనం ఈ రోజు డిసిజన్ అయిపోయింది రెండు మూడు రోజులలో రెండు మూడు నాలుగు రోజులలో రాబోయే త్రీ ఫోర్ డేస్ లో ఆయా జిల్లాల నాయకత్వం సమావేశమై ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున అక్కడ గ్రామ గ్రామానికి డప్పు కొడతాం మొత్తం సభలు పెడతాం కవులు గాయకులు కళాకారులు అందరినీ తట్టి లేపుతాం ఈ పత్రికా విలేకరులను కూడా రిక్వెస్ట్ చేస్తాం అక్కడ జరిగే అన్యాయాన్ని ప్రజలకు జరిగే అన్యాయాన్ని జలదోపిని అరికట్టాలని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని కూడా తప్పకుండా చేస్తాం ఎన్ని రోజులు ఓ రకంగా పోయినాం కానీ తప్పేటట్లేదు ఇప్పుడు ఎవరితోనైనా సరే కొట్లాడతాం తెలంగాణ కోసం భయపడము ఏందాకైనా పోతాం గోప అయినా సరే కొట్లాడతాం తప్ప ఇడిచిపెట్టాం ఇక్కడేమి ముఖాలు చూసేది కానీ ఇంకోటి కానీ ఐసిటీస్ ఏమి లేదు నో నైసిటీ ఎట్ ఆల్ వీల్ ఫైట్ ఫైట్ చేస్తాం ఎందుకంటే రక్షించుకోవాలి రాష్ట్రం యొక్క హక్కులు రక్షించుకోవాలి నీళ్లు రక్షించుకోవాలి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు రక్షించుకోవాలి ఈ విధంగా మా కళ్ళ ముందు జరిగినటువంటి దీనిలో ఈ దుర్మార్గంలో ఎట్లా మౌనం పాటిస్తారు కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉంటాం ఎవరి కోసం ఉంటాం ఎందుకోసం ఉండాలి కాబట్టి అరాకిరి ముచ్చేట్లు కావు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ఆలు తుఫాల్తూ కూతురు కూసి ఏదో చేస్తామంటే అది జరిగేది కాదు జరిగిన